మూడున్నర కోట్ల విలువైన మొబైల్ ఫోన్లను రికవరీ చేసిన రాచకొండ పోలీసులు. మల్కాజ్గిరి రాచకొండ పోలీసు కమిషనరేట్ పరిధిలోని వివిధ ప్రాంతాలలో ప్రజలు పోగొట్టుకున్న లేదా దొంగిలించబడిన మొబైల్ ఫోన్లను పోలీసులు గుర్తించి వాటిని తిరిగి బాధితులకు అందజేశారు. మొత్తం ఒక్క వెయ్యి ఒక్క వంద ముప్పై మొబైల్ ఫోన్లను రికవరీ చేయడంలో రాచకొండ పోలీసులు విజయవంతమయ్యారు. ఈ ఫోన్ల విలువ సుమారుగా మూడున్నర కోట్లు ఉంటుందని రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు మీడియాకు తెలిపారు. ఎల్బీ నగర్, మల్కాజ్గిరి, భువనగిరి పోలీస్ స్టేషన్ల పరిధిలో బాధితులు ఇచ్చిన ఫిర్యాదుల ఆధారంగా సీఈఐఆర్ అనే కేంద్ర ప్రభుత్వ పోర్టల్ సహాయంతో పోలీసులు ఫోన్లను గుర్తించారు. రికవరీ చేసిన మొబైల్ ఫోన్లను పోలీసులు బాధితులకు అందజేశారు. కమిషనర్ సుధీర్ బాబు మాట్లాడుతూ, సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తూ ప్రజలకు మంచి చేయడమే తమ లక్ష్యమని, మొబైల్ పోగొట్టుకున్న వారు సీఈఐఆర్ పోర్టల్ను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
అయిపోయింది, మళ్ళీ రిటర్న్ వచ్చాడు. ఫ్రెండ్ హాఫ్ అన్ అవర్ దాకా ఎతికాడు ఫోన్, అయినా దొరకలేదు. వెంటనే మన జవహర్లాల్ పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. ఇచ్చినాక అసలు ఇంటికి వచ్చినాక మమ్మీ మామూలుగా చెప్పలేదు, నన్ను కూడా బాగా కొట్టాడు. ఫోన్ పోయింది, మంచి ఇష్టపడి కొనిపించింది మమ్మీ అప్పుడు. అది మళ్ళీ దొరుకుతుంది నమ్మకం కూడా లేకుండా దొరికింది ఫోన్. ఇప్పుడు ఫోన్ దొరకడం అంటే నా అదృష్టం. అసలు పోయిన ఫోన్ చాలా మంది ఏంటంటే ఫోన్ పోయిందంటే పోయింది దొరకదని చెప్పి సగం మంది అసలు కంప్లైంట్ చేయకుండా ఉంటారు. ఫస్ట్ కంప్లైంట్ చేయకుండా వెనకాడతారు. ఫస్ట్ కంప్లైంట్ చేయకుండా కంప్లైంట్ ఇస్తే పక్కా దొరుకుతుంది ఫోన్. నా ఫోన్ కూడా పోయింది, కంప్లైంట్ ఇచ్చాను, దొరికింది. మా ఫోన్ అనేది ఫస్ట్ పోతే కంప్లైంట్ ఇవ్వాలి ప్రతి ఒక్కరు, దొరుకుతుంది ఎప్పటికైనా. మన జాగ్రత్తలు మనం పోగొట్టుకుంటున్నాం. ఫస్ట్ మనం జాగ్రత్తగా ఉంటే పోదు. అది.
తొమ్మిది తారీఖు పోయింది. తొమ్మిది తారీఖు నేను చిల్లరపల్లి కేసులో ఇచ్చింది. వీళ్ళ ఫోన్ నాకు దొరకడం.
తారీఖు రోజు మా పాప స్కూల్ బస్ రైట్ షర్ట్ వేసుకొని ఫోన్ మొబైల్ అందులో పెట్టుకొని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి మళ్ళీ రిటర్న్ వస్తున్నాను. అది దారిలో ఎక్కడో పడిపోయింది. ఇంటికి పోయిన తర్వాత నేను చూసుకుంటే లేదు. తర్వాత భీమవరం పిఎస్ని కంప్లైంట్ చేయడం జరిగింది. సిక్స్ మంత్స్ తర్వాత ఒక వన్ మంత్ బ్యాక్ నాకు కాల్ చేశారు, ఫోన్ దొరికిందని. ఇక నాకేంటంటే కొద్దిగా మా వైఫ్ కొద్దిగా.
ఎమ్మటే ఫోన్ పోయిన పది నిమిషాల్లోనే నేను పక్కన స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. కానీ ఇన్ని రోజులకి ఈ ఫోన్ దొరకడం చాలా సంతోషంగా ఉంది. నేను ఒక హ్యాండ్ వర్క్ చేస్తున్న వాడికి ఈ ఫోన్ మీద నాకు చాలా ఆధారము. ఇప్పుడున్న సమాజంలో ఈ ఫోన్ అనేది చాలా ఇంపార్టెంట్ అయింది. ఎలా అంటే మనీ కన్నా కానీ, ఇటు భార్య పిల్లలు సంసారం కన్నా కానీ ఫోన్ అనేది ప్రతి వాడు లైక్ చేస్తున్నారు. ఈ ఫోను ఇంట్లోంచి బయటకు వచ్చిన ప్రతి వ్యక్తి కూడా ఏది మర్చిపోయినా కానీ ఏది మర్చిపోకపోయినా కానీ ఫోన్ అనేది తీసుకుని బయటకు వస్తున్నాడు. ఈ ఫోన్ అనేది ప్రపంచం అంతా కూడా ఈ ఫోన్ మీద ఆధారపడి ఉన్నారు. కాబట్టి ఈ ఫోన్ని కాజేయడం అనేది అనేది ఏంటంటే సంసార శరీరంలో ఒక పార్ట్ పోయినట్టు. కాబట్టి ఈ ఫోన్ని దయచేసి ప్రతి వాళ్ళు కూడా దీన్ని కా పోకోకుండా కాపాడుకోవడం మన బాధ్యత. పోయిన వెంటనే మనకి ఇచ్చినందుకు డిపార్ట్మెంట్ వాళ్ళకి మరీ మరీ ధన్యవాదాలు. తర్వాత ఈ ఫోన్ మీద ప్రపంచమే ఆధారపడి ఉంది ఇప్పుడు. ఇది ఈ ఫోన్ గురించి ప్రతి వాళ్ళకి తెలుసు ఇప్పుడు. కాబట్టి మనుషులు ఒక పార్ట్ లాంటిది కాబట్టి మన శరీరాన్ని మనం ఎలా కాపాడుకుంటామో ఈ ఫోన్ కూడా మనం కూడా అంత బాధ్యతగా కాపాడుకుంటేనే మనకి మంచిది. నెక్స్ట్ మనకు మన పార్ట్ పోయినప్పుడు మనకి హాస్పిటల్కి వెళ్ళి మనం ఎలా ట్రీట్మెంట్ చేసుకుంటున్నాం, అలాగే మన ఫోన్ పోయినప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మనకి ఇలా హెల్ప్ చేసినందుకు మన పార్ట్ మనకి ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఈ డిపార్ట్మెంట్ వాళ్ళకి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, రాచకొండ పోలీస్ స్టేషన్కి మరీ మరీ ధన్యవాదాలు. Thanks for.
Ravinder, Bhikshapathi.
తీసి పాకెట్స్ వస్తున్నాయి కాబట్టి పాకెట్లో పెట్టుకొని వెళ్తున్నాం నేను మా హస్బెండ్. సడన్ గా ఫోన్ జోబులోంచి కింద పడిపోయింది. తెలియలేదు. వెనకాల ఆటో డ్రైవర్ చెప్పారు, మీ ఫోన్ కింద పడిపోయింది, మీ వెనుక ఉన్న అబ్బాయి ఫోన్ తీసుకొని వెళ్ళిపోతున్నాడు, మీరు చూడండి అని వెళ్ళిపోతున్నాడు. మేము ట్రేస్ చేసాం, అంటే ముందు దాకా వెళ్ళాము, ఎవరు ఏ స్కూటీ అనేది చూసాం, కానీ అసలు దొరకలేదు. మళ్ళీ యూటర్న్ చేసి బహుశా లాస్ట్ కాదేమో అక్కడ ఎక్కడ పడిపోయిందేమో అని చెప్పి యూటర్న్ చేసి వచ్చే వరకు ఆ ఫోన్ అక్కడ లేదు. అక్కడ ట్రాఫిక్ పోలీసులు ఉన్నారు. ఏం కాదు, ఫస్ట్ మీరు నాచారం పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి అని ఇమీడియట్ గా మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాం. వాళ్ళు ఇమీడియట్ గా ఐఎంఈఐ నెంబర్ తీసుకొని మాకు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఆ, మీ ఫోన్ కంపల్సరీ తీసుకొస్తాము, మేము రికవరీ చేస్తాము అని చెప్పారు. నా ఫోన్ సిక్స్ మంత్స్ బ్యాక్ పోయింది, అస్సలు హోప్స్ లేకుండే, ఇంకా పోయింది లే ఏం కాదు అని చెప్పి ఆ, కొత్త ఫోన్కి ట్రై తీసుకున్నాం. కానీ ఆ ఫోన్ ఇంకా దొరకదులే అని చాలా డిప్రెషన్లో వెళ్ళింది. కొంతమంది సెంటిమెంటల్ ఫోన్స్ ఉంటాయి కదా, హస్బెండ్స్ ఇచ్చినాయి అలా కూడా ఉన్నాయి. సో మళ్ళీ సెవెంటీన్త్ రోజు మాకు కాల్ వచ్చింది, మీ ఫోన్ దొరికింది అని చెప్పి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. I thank and I'm grateful for the Rachakonda Police Commissionerate and thanks everybody who are there. And and the technology of C F I R is very uh, latest technology. Thank you so much, sir.
ఇప్పుడే చెప్పింది ఆ పోయింది ఆయన ఆ డీసీపీ చెప్పింది పోయింది. తర్వాత.
ఇది జనరల్గా ఒక కేసు నేరం జరిగినప్పుడు very few people victim and accused connect అయినటువంటి కేసులు ఉంటాయి. But here this is a huge one where three point five crore worth cell phones recovery అవ్వడం, అందులోనూ లెవెన్ హండ్రెడ్ థర్టీ ఫోన్స్ మొత్తం పోయినవి ఆ, మనం రికవర్ చేయగలిగాం. ఆ, మా crime officials, police station officials బాగా ఎఫెక్టివ్గా వర్క్ చేసినందుకు ఇది రికవరీ జరిగింది. ఈ సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ రిజిస్ట్రీలో ఎంట్రీ పెట్టినప్పుడు ఆ, ఈ ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మేము వాళ్ళు ఫాలో అప్ చేసినప్పుడు, వాళ్ళు ఎప్పుడో ఫోన్ ఆన్ చేసినప్పుడు వాళ్ళ లొకేషన్ తెలవడం, ఆ, వాళ్ళు వేరే సిమ్ కార్డ్ వేసి మాట్లాడినప్పుడు మాట్లాడుతున్నప్పుడు మన వాళ్ళు మాట్లాడి ఈ ఫోన్ దొంగతనం జరిగిన ఫోన్ మీరు ఇవ్వాలంటే చాలామంది వాలంటీర్గా వాళ్ళు మనకు పంపించారు. కొందరు ఇవ్వలేదు. ఆ, కానీ మేము ఇందాక విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వాళ్ళ then they got the phones back. They are not victims, not they are not victims victims no, they getting the phones back కాబట్టి they are very happy people now. So వాళ్ళ ఇంటరాక్షన్లో చూస్తే ఒకరి ఫోన్ వన్ ఇయర్ కింద పోయింది, ఒకరి ఫోన్ ఒక సిక్స్ మంత్స్ కింద పోయింది, ఒకరి phone few months two three months కింద పోయినాయి ఆ, ఉన్నాయి. ఈ ఆ, ఈ ఫోన్స్లో ముఖ్యంగా ఎల్బీ నగర్ జోన్ నుంచి seven hundred six phones, Malkajgiri నుంచి three hundred twelve phones and Bhuvanagiri నుంచి hundred twelve phones, eleven thirty phones పోయినవి ఈ విధంగా ఉన్నాయి. అయితే పోలీస్ స్టేషన్లో మీరు ఫోన్ పోయిన తర్వాత కంప్లైంట్ కంప్లైంట్ చేసినప్పుడు సిఈఐఆర్లో ఎంట్రీ పెట్టినప్పుడు, సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్ట్రీలో ఎంట్రీ పెట్టినప్పుడు మీరు సర్టెన్ ఇన్ఫర్మేషన్ మీ ఆధార్తో పాటు ఈఎంఐ నంబర్, ఐఎంఐ నంబర్స్ అవన్నీ మీరు ఉండాలి. అవి ఉండడం మూలంగానే then you can enter properly. ఇంతకుముందు ఇన్వెస్టిగేషన్లో ఐఎంఐ నెంబర్స్ని ఫోన్లు దొంగతనం చేసినప్పుడు కాకుండా టెర్రరిస్టులు కానీ ఎక్స్ట్రీమిస్ట్ రిలేటెడ్ ఇష్యూస్లో మేము పర్సూ చేసేవాళ్ళం. ఇప్పుడు ఏమవుతుందంటే ఇది ఆర్డినరీ వ్యక్తులు కూడా దొంగతనం చేయడం మూలంగా ఇవి అల్టిమేట్గా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ చేతికి వెళ్తున్నాయి. సైబర్ క్రైమ్ సైబర్ క్రైమ్ చేసిన క్రిమినల్స్ చేతిలో కానీ, టెర్రరిజం పర్స్పెక్టివ్లో వర్క్ చేసే వాళ్ళకి కానీ, లేకపోతే డ్రగ్ ట్రాన్ ట్రాన్స్పోర్టేషన్లో కానీ వాడుతున్న ఫోన్స్లు ఇవి ఉంటున్నాయి మోస్ట్ ఆఫ్ the times. కాబట్టి every cell phone owner, it is not that you lost your phone, నా ఫోన్ నేను పడగొట్టుకున్నాను అనే ఎమోషనల్ అటాచ్మెంట్ బాధ ఉంటుంది. కానీ it is a kind of national interest, national security threat also. Cell phone, we recovered so many cell phones because we are considering ఇన్ని ఫోన్స్లో అట్లీస్ట్ ఒక థర్టీ పర్సెంట్ అన్న అటువంటి బ్యాడ్ ఎలిమెంట్ చేతిలో వెళ్ళడానికి అవకాశం ఎక్కువ ఉంటుందండి. సో ఇవి కాకుండా ఉండాలంటే మీరు ఎక్కడ ఎవరైనా వచ్చి అంటే బోత్ డిమాండ్ సప్లై రెండిట్లో మనం ఈక్వల్గా కంట్రోల్ చేసినప్పుడే ఇటువంటిది దొంగతనం జరగకుండా ఉంటాయి. For example, like if you go and buy in షాండీస్లో, weekly మార్కెట్స్లో పోయి కొంటున్నారు సెల్ ఫోన్స్. అతను ఎవరో ఏదో ఊరు నుంచి వచ్చాను, వెళ్ళాలి అమ్మాలి అన్నప్పుడు కొనేస్తున్నారు. Because the thousand rupees, I mean ten thousand rupees cell phone you getting for thousand rupees అంటే you should not buy it, because no lunch is free and no one will sell you so cheap way. So దాంట్లో ఏదో ఉంటుంది. You must inform the police. You must come out the greediness of having getting a phone for a cheaper rate. You that may be used by some terrorist, that may might have been used by some cybercrime criminal, that must have been used by some uh, drug peddler, maybe any other murder కేసులో ఇన్వాల్వ్ అయినప్పుడు ఉన్న కనెక్టివిటీ ఉన్న ఫోన్ కూడా మీకు అమ్మొచ్చు. కాబట్టి అట్లా అన్నోన్ పీపుల్ను మీకు ఫోన్ అమ్మడానికి ఎక్కడైనా ఆఫర్ వస్తే కైండ్లీ don't buy it.